Hi friends, welcome to lavanyas. Stove on చేసి గిన్నె పెట్టేసి నేను ఇప్పుడు ప్రసాదం semiya అయితే రెడీ చేయబోతున్నాను. గిన్నెని వాటర్తో కడిగేసాను. ఈ వాటర్ అంతా ఆరిపోయేంత వరకు వేడి చేసుకోవాలి. గుడిలోకి పూజలకి వెళ్ళేటప్పుడు కానీ ప్రసాదం తీసుకెళ్ళే వాళ్ళు, ఇంట్లో పూజలు చేసుకున్నప్పుడు ప్రసాదం తీసుకెళ్ళే వాళ్ళు ఇలాంటి semiya ప్రిపేర్ చేసుకుంటే బాగుంటుందన్నమాట. గిన్నె మొత్తం వేడయ్యి ఆరిపోయిన తర్వాత ఒక స్పూన్ వరకు నెయ్యి తీసుకుంటున్నాను. ప్రసాదం ఎప్పుడు నెయ్యితో చేసుకోవాలన్నమాట, బాగుంటుంది. ఇది ఇది ఇంట్లో తయారు చేసిన నెయ్యి అన్నమాట, అందుకే కలర్ ఇలా వచ్చింది. పెరుగులోంచి వెన్న తీసి నేను తయారు చేసుకున్న నెయ్యి అన్నమాట. ఇది చాలా బాగుంటుంది, మంచి స్మెల్ కూడా వస్తుంది. నెయ్యి బాగా వేడైంది కదండి. ఒక వన్ కప్పు వరకు కిస్మిస్లు, వన్ కప్ వరకు జీడిపప్పు కూడా తీసుకున్నాను. అవి ఆ నెయ్యిలో బాగా వేంపాలన్నమాట. బాగా వేగిన తర్వాత కిస్మిస్లు మంచిగా పచ్చి గ్రేప్ లాగా వచ్చేస్తాయి అన్నమాట, ఉబ్బుతాయి అన్నమాట. అవి తీసేసి పక్కన పెట్టుకోవాలి. జీడిపప్పు వేగడానికి ఇంకొంచెం టైం పడుతుంది. చూస్తున్నారు కదా ఎండు ద్రాక్షలు ఎలా వచ్చేసాయో. ఇప్పుడు వాటిని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి గ్రేప్స్ని. వీటిని ఇంకొంచెం వేంపుకోవాలి. ఇవి కూడా మంచి కలర్ వచ్చేంత వరకు వేంపుకుంటున్నాను. చూసారు కదా, అవి పక్కన పెట్టేశాను ఒక కప్పులో. ఇప్పుడు వీటిని కూడా తీసేసుకుంటున్నాను. సో ఇప్పుడు ఇదే నెయ్యిలో మనం సేమియాని వేంపుకుందాము. ఇవి కూడా మంచి కలర్ వచ్చేంత వరకు బాగా వేంపాలన్నమాట. బాగా వేగి మంచి కలర్ వచ్చిన తర్వాత ఇందులో మనం ముందుగా వేడి చేసుకొని పక్కన పెట్టుకున్న పాలనైతే ఇందులో యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, బ్రౌన్ కలర్ వచ్చేసింది. ఇప్పుడు నేను ఇందులో పాలు వేసుకుంటున్నాను.
Semiya మొత్తం మెత్తబడేంత వరకు ఇది ఇలా ఉడికించుకోవాలి పాలతో. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలన్నమాట. ఇందులోనే ఒక వన్ కప్ వరకు పంచదార వేసుకోవాలి. పంచదార అంతా కలిసిపోయేలాగా బాగా కలుపుకోవాలన్నమాట. ఇలాచీలు ఒక ఏడు ఎనిమిది తీసుకున్నానండి. వీటిని పౌడర్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. semiya అయితే బాగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం ముందుగా వేపి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా ఇందులో వేసుకోవాలి. semiya చాలా బాగా రెడీ అయిపోయింది. ప్రసాదం semiya అన్నమాట. మీరు ప్రసాదం లాగా ఫ్లేవర్ రావాలి అంటే కర్పూరం కానీ ఉంటుంది కదండి, ధూపం పొగని ఇందులో కొంచెం చూపాలి. లైట్గా సాల్ట్ వేసుకున్నాను, ఎందుకంటే ఎక్కువ స్వీట్ ఉండకూడదని చెప్పేసి. పిల్లలు తింటే జలుబు అవ్వకుండా ఉంటుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. నేను బౌల్లో సర్వ్ చేస్తూ చూపిస్తున్నాను. కన్సిస్టెన్సీ ఎలా ఉందో చూడండి. ఇది ప్రసాదం semiya అన్నమాట. మీరు కూడా ఎప్పుడైనా టెంపుల్కి వెళ్ళేటప్పుడు కానీ, ఇంట్లో ఏదైనా పూజలు చేసేటప్పుడు కానీ ఇలాగే చేసుకొని దేవునికి నివేదించుకోండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇది కరెక్టా కాదా ఏమనిపించిందో కూడా కామెంట్లో చెప్పండి. Thanks for watching అండి. Bye bye. ఇలా ఉందన్నమాట మన semiya prasadam semiya. Thank you so much.